హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎలాగైనా సహస్ర దగ్గర నుంచి తప్పించుకోవాలని చెప్పేసి ఈ విధంగా విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. పదబావ, ఇక ఇక్కడే నిద్ర చేసి తెల్లారి వెళ్ళిపోదాం హైదరాబాద్కి అని చెప్పేసి అంటుండగా, వద్దు సహస్ర, నేను ఇప్పుడు విజయవాడకి వెళ్ళాలి, అక్కడ పనుంది అని చెప్పేసి అంటుండగా, అక్కడ ఏం పని బావా అని చెప్పేసి అంటుండగా, ఇక కొంచెం కంపెనీ వర్క్ ఉంది, అయినా అక్కడ మన బ్రాంచ్లు ఏమి లేవు కదా అంబిక అని చెప్పేసి అంటూ ఉంటుంది అంబిక. అంటే కాస్త పనుంది పిన్ని. ఏంటి అసలు ఎందుకు అలా మాట్లాడుతున్నావు, నిన్ను చూస్తే అనుమానంగా ఉంది. అబ్బే ఏం లేదు, మరి కంగారు పడుతూ అలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి అంబిక అంటూ ఉంటుంది. సర్లే, ఆయన పిన్ని ఎన్నో బ్రాంచ్లు ఉంటాయి, అవి నీకు కూడా ఆల్రెడీ తెలుసు కదా. సరే బావా, నిన్ను ఎందుకు ఇంతగానో ఇబ్బంది పెట్టడం, మళ్ళీ ఇక్కడ గుడి దగ్గర అంటున్నావు కదా, మళ్ళీ అసలే ఇక్కడ చల్లగా ఉంది వాతావరణం, నువ్వు తట్టుకోలేవు బావా, ఆల్రెడీ మీ నీకు వర్క్ ఉందని చెప్పేసి అంటున్నావు కదా, నువ్వు వెళ్ళేసి బావా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ఇక సహస్ర మాటలు విని చాలా మంచిది, అర్థం చేసుకుంటుంది సహస్ర అని చెప్పేసి ఈ విధంగా విహారి అంటూ ఉంటాడు. బావా నిన్ను ఎప్పుడైనా అర్థం చేసుకుంటుంది ఈ సహస్ర మాత్రమే అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా, అప్పుడు అంబిక మనసులో ఇదేదో తేడాగా అనిపిస్తుంది. అక్కడ బ్రాంచ్లు ఏమి లేవు కదా, అసలు విహారి ఎందుకంత కంగారు పడుతున్నారు, మాటల్లో తడబడి అసలు విహారి వెనకాల ఏదో కుట్ర జరుగుతుంది, అసలు విహారి ఏదో చేయబోతున్నాడు, కాకపోతే ఈ కుటుంబానికి కనిపించినంత ఏదో చేస్తున్నాడు అని చెప్పేసి అంబిక అనుకుంటూ ఉంటుంది. సరే సహస్ర, ఇక నేను వెళ్తానని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు లక్ష్మి విహారి కోసం అటు పక్కన ఎదురు చూస్తుండగా ఈలోపు విహారి లక్ష్మి దగ్గరికి వస్తాడు. ఏమైంది, ఇక సహస్రమ్మ గారికి మాట్లాడి వచ్చావా అని చెప్పేసి అంటుండగా, ఎలాగా అలా నచ్చ చెప్పి విజయవాడ వర్క్ ఉందని చెప్పేసి వచ్చాను. అమ్మయ్య, ఇప్పుడు ఈరోజు గండం పోయింది, ఎలాగైనా సరే మనం హైదరాబాద్కి ఎంత తొందరగా వెళ్తే అంత మంచిది విహారి గారు. అవును లక్ష్మి, ఎలాగైనా సరే రేపటికల్లా మనం హైదరాబాద్కి చేరిపోవాలి, ఎందుకంటే వీళ్ళు రాకముందుకే హైదరాబాద్లో ఉండాలని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఈలోపు ఇంటికి అందరు కలిసి వెళ్తారు కదా, అప్పుడు ఆదికేశవులు అడుగుతూ ఉంటారు, ఏమైంది బాబు ఇంతసేపు ఏమై అంటే, మామయ్య ఫోను కనిపించట్లేదు. సర్లే బాబు పొద్దుపోయింది వెళ్దాం పదని చెప్పేసి అందరు కలిసి వెళ్తుండగా గుడి దగ్గర అంబిక వాళ్ళందరూ కలిసి నిద్ర చేస్తూ ఉంటారు. ఇలా తెల్లారిపోతుంది. వెంటనే లక్ష్మి అమ్మవారి దగ్గర దీక్షితులు చెప్పినట్టు పూజ జరిపిస్తూ ఉంటుంది. ఈ ఇంట్లో ఆదికేశవులు, ఇక మరోవైపు గౌరి వంట చేస్తూ ఉంటుంది.
అలా వెంటనే లక్ష్మి పూజ చేసి అలా బయటికి వస్తుండగా వెంటనే లక్ష్మికి కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. ఆదికేశవులు గౌరి చూసి ఒక్కసారిగా అమ్మ కనకమ్మ అని చెప్పేసి వచ్చి పట్టేసుకుంటారు. అప్పుడు వెంటనే ఇక లక్ష్మిని కూర్చోబెడతారు. ఏంటమ్మా ఏదైనా విశేషమా, అసలు కళ్ళు తిరగడం ఏంటి అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అబ్బే అదేం లేదమ్మా, అసలు మా మధ్య ఉంటే కదా అని చెప్పేసి లక్ష్మి మనసులో అనుకుంటుంది. ఏవయ్యా ఇక నువ్వు తాతవి, నేను అమ్మమ్మని కాబోతున్నానయ్యా అని చెప్పేసి అంటుండగా, నిజమా తల్లి అని చెప్పేసి ఈ విధంగా ఇక ఆదికేశవులు గౌరీ రాణి అందరూ చ సంతోషపడుతూ ఉంటారు. అయితే పెద్దమ్మ నేను పిన్నినైతే మాట అని చెప్పేసి అంటుండగా, అమ్మ అది కాదు, నేను చెప్పేది విను, ఇంకేం మాట్లాడని అవసరం లేదు, ఆల్రెడీ అర్థమైపోయింది. ఇలా కళ్ళు తిరుగుతా అంటే ఖచ్చితంగా ఇక కడుపుతో ఉన్నారు, అయినా నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఇప్పుడు ఊరి గిట్టు ఏది అవసరం లేదమ్మా, నువ్వు ఇక్కడే తొమ్మిది నెలలు పురుడు పోసుకొని ఇక్కడే ఉండాలి అని చెప్పేసి లక్ష్మిని మాట్లాడనివ్వకుండా ఆదికేశవులు గౌరి మాట్లాడుతుండగా, అమ్మ నేను కాస్త చెప్పేది వింటారా, అసలు నేను కడుపుతో లేనే లేదు, ఏమంటున్నావే అమ్మా, అసలు ఎందుకు కళ్ళు తిరిగినే కాస్త నేను చెప్పేది వినమ్మా. ఎందుకు? ఏం లేదు, విహారి గారికి ప్రాణగండం ఉన్నది దీక్షితులు గారు చెప్పారు. అలా తొమ్మిది రోజులు ఇక ఉపవాసం చేయాలని చెప్పేసి దీక్షితులు గారు చెప్పబట్టుకనే నేను ఉపవాసం ఉంటున్నాను. అది విహారి గారికి ప్రాణగండం అని చెప్పాడు కాబట్టే నేనే కఠిన ఉపవాసం చేస్తున్నాను. అలా అని చెప్పేసి నాకు నీరసమై కళ్ళు తిరిగినట్టయ్యాయి, అంతేకాని దానికి మించి మూరు మీరు ఊహించింది కాదమ్మా అని చెప్పేసి లక్ష్మి అంటూ ఉంటుంది. అంటే ఇప్పుడు అల్లుడు గారికి గండం ఉందని దీక్షిత్ గారు చెప్పబట్టే నువ్వు పూజ చేస్తానావా? అవునానా, ఎందుకంటే ఆ గండం పోవాలంటే భార్య మాత్రమే చేయాలన్నారు, ఆ భార్య స్థానంలో నేను కదా అని చెప్పేసి ఈ విధంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. సరిగా ఈ మాటలని విహారి విని షాక్లో ఉండిపోతాడు. ఏం పడినట్టున్నావు లక్ష్మి, నాకు ప్రాణగండం ఉందని నువ్వు కఠిన ఉపవాసం ఉండి దీక్షలు చేస్తున్నావా? అదేంటి బాబు కొత్తగా అడుగుతున్నావు, తను నీ భార్య కదా, ఇక భర్త కోసమే కదా ఏదైనా పూజలు నోములు వ్రతాలు చేసేదని చెప్పేసి కేశవులు అంటుండగా అప్పుడు విహారి మనసులో అసలు భర్త నమ్మించి ప్రేమించినట్టుగా పెళ్లి చేసుకున్నట్టుగా జరిగింది. ఈరోజు నీ కూతుర్ని ఇక్కడ వదిలిపెట్టి పోదామని ఆలోచిస్తున్నాను, కానీ దీని వెనకాల ఎంత కథ ఉందో తెలిస్తే మీరు తట్టుకోలేరు మావయ్య అని చెప్పేసి ఈ విధంగా మనసులో విహారి అనుకుంటూ భర్త భార్య కోసం ఎన్నో పూజలు నోములు చేస్తుంది, అది భర్త సంతోషంగా ఉండాలని. అంతేకాదు బాబు, నోములు నోచి ఉపవాసాలుండి తన క్షేమమే నా క్షేమం అని చెప్పేసి భార్య ఎంత దానికైనా సాహసం చేస్తుంది. అలాంటి భార్య ఉండడం మన గొప్పదనం. అలా అని చెప్పేసి కొంతమంది ఆడవాళ్ళను చులకన చేసి మాట్లాడుతున్నారు. కానీ ఆడది లేకపోతే ఈ సృష్టి లేదు బాబు అని చెప్పేసి ఆదికేశవులు విహారికి చె కోటికో నూటికో అర్థం చేసుకునే భార్య దొరుకుతుందంటారు. కానీ నా బిడ్డ మాత్రం నిన్ను అర్థం చేసుకుందని చెప్పేసి నేను అనుకుంటాను బాబు. ఇక ఇవాళ రేపు ఇక భార్య భర్తలకు గొడవ వచ్చినా కూడా ఎడముఖం పెడముఖం పెడుతున్నారు. కానీ మీరు మాత్రం ఒకరికొకరు అర్థం చేసుకొని కష్టము సుఖము బాధలు ప్రతి ఒక్కటి పంచుకుంటున్నారు. అది చాలు బాబు, ఈ జన్మకు అది చాలు. మీరు సంతోషంగా ఉండడమే కావాలి పిల్లా పాపలతో అని చెప్పేసి అంటుండగా విహారి మాత్రం ఆలోచిస్తూ ఉంటారు. మరి అప్కమింగ్లో ఏం జరుగుతుందో తెలుసుకున్న ప్రతి ఒక్కరూ చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి.